మొగ్గు లాభం మా ఏడు కానిస్టేబుల్ ఎంపీ ఎనిమిది వచ్చాయండి దానికి డౌటే లేదు జీవాంజిల్ గారు అది ఏంటి జనసేన టీడీపీ కలవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది మంచి ఉపయోగం ఉంది అంటారా పవన్ కళ్యాణ్ కలవడం ఆయన నిర్ణయం ఆయన మంచి నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ దీంట్లో ఒప్పుకొస్తాయి దీంట్లో మంది నెంబర్ వన్ చేసిండు సీట్లు కూడా ఏదైనా తీసుకొని నాకు అంతే చాలా అదే బా ఎలా తెలుసా మీకు మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పరిపాలన ముందు మోసిన పరిపాలన చెప్పాలంటే నాకున్న నలభై ఐదు ఏళ్ళ వయసులో నేను అన్ని రాష్ట్రాలన్నీ మామూలుగా కర్ణ కర్ణాటక కానీ తమిళనాడు కానీ తెలంగాణ పనిచేసిన ఎక్కడ చేసినప్పుడు కానీ ఇప్పుడు పక్క దేశాలు అక్కడ పక్క రాష్ట్రాలకు పోతే మా రాజధాని అంటే అసలు తెలియదు ఇప్పుడు కూడా తెలియదు ఎలక్షన్ ఎలక్షన్ ముందు ఏం చెప్పిండు ఇరవై ఐదు ఎంపీలని ఏం చెప్పిండు మెడలు ఉంచి తీసుకొస్తాను మెడలు పట్టుకుంటాను పోయి వాడు కాలు పట్టుకుంటాడు తెలియదు జగన్ ఇవాళ పోయి పక్క రాష్ట్రంలో బతికే పరిస్థితి వచ్చింది ప్రజలకి వాడిచ్చే సంక్షేమాలు అవసరం లేదు అవన్నీ పని లేదు ఇసుకు గాని జనాలకి పని కలిపి మనం ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సంపాదించుకుంటే ఎంత అవుతది ఒక ఆడ మనిషికి నలభై సంవత్సరాలు ఆడ మనిషికి నువ్వు పద్దెనిమిది ఏళ్ళు పదహారు వేలు అయితే అవుతుంది ఇంట్లో నలుగురు పని చేస్తే ఎంత ఆ సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుంటారు అభివృద్ధి అభివృద్ధి కావాలి వాడి సంక్షేమ పథకాలు అవసరం లేదు ఇంట్లో నలుగురు సంపాదించుకుంటారు ఇండస్ట్రీ గానీ ఏదన్నా అవకాశం పని కల్పిస్తే ఇంట్లో నలుగురు పని చేసుకొని బతుకుతారు ఒక్కరికి నువ్వు సంశేఖం ఇచ్చిన వాళ్ళకి పదహారు వేలు ఇచ్చినావు ఆ ఒక్కరి డబ్బులు నలుగురు సరిపోతాయి వెంటానికి నలుగురు పని చేసుకుంటే ఎంత వస్తుంది చెప్పు అమ్మఒడి వాడి అమ్మమ్మ కూడా వేసినానంటాను ఇవన్నీ మాకు అవసరమా ఇంట్లో నలుగురుంటే నలుగురు పని కలిపి నువ్వు మాకు ఇచ్చే అవసరం లేదు నీకే తిరిగి మేము ఇస్తాం ఈ పన్నుల రూపంలో మా కారు తీసుకోవట్లేదా నువ్వు ఇచ్చే మేము ఇచ్చే పన్నుల రూపంలో మేము కట్టిన నువ్వు మాకు వస్తే పరిస్థితి ఏంటి అంటారు ఇంకోసారి జగన్ వస్తే దుకాణం మూసేసుకొని పక్క దేశాలు వెళ్ళిపోవటమే పక్క రాష్ట్రాలు వెళ్ళిపోవటమే ఇప్పటికే లేరు మన ఆంధ్రాలో ఇప్పటికే మన ఆంధ్రా నేను నేనుండేది కూడా తెలంగాణ కర్ణాటక చెన్నైలో పని చేసుకున్నాను క్యూప్యాడ్ లో నేను చేసే చంద్రబాబు క్యూప్యాడ్ ఇచ్చినప్పుడు అక్కడ ఒక్క క్యూప్యాడ్ వలన ఎంత మంది పని చేస్తున్నారు చేపల మార్కెట్ తీసుకొచ్చి జగన్ పెట్టినట్టు అక్కడ పులివెందల్లో చేపల మార్కెట్ ఫిష్ మార్కెట్ రొయ్యల మార్కెట్ ఈ లో ఆడోళ్ళు బతుకడానికి కూడా చేత కదా అవి మనకు అవసరమా ఒక ఆంధ్రాలో పని లాకి వాళ్ళ నాన్న తిప్పల పడి పక్క రాష్ట్రాలు పోయి ఎల్లు రామచంద్రాన్ని బతుకుతున్నారు పిల్లల్ని పిల్లల్ని ఏ పార్టీ కలబోతుంది టీడీపీ గుంటూరు ఎనకొండ జీవి ఆంజనేయులు గారు కన్ఫామ్ గా ఎప్పుడు ఎక్కడి నుంచి ఏంటి సార్ ఎలా ఉంది మీకు ప్రభాకర్ గారు నెంబర్ వన్ అన్న చందలే ప్రభాకర్ వాస్తవం వస్తారు ఆయనకు ఓటం లేదు ఇంతవరకంటే ఎమ్మి ఓట్లతో మొత్తం చేసి నాశనం చేశారు కానీ ప్రభాకర్ గారిని మించిన దయ్యం లేదు లేనోడు ఉన్నాడంటే చంద్రూరులో ఒకప్పుడు ఉన్నాడు కాదు లేనోడు ఆయన ఈరోజు గారి ఇంటికి ఒకప్పుడు అప్పుడైనా అధికారంలోప్పుడు ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా మధ్యాహ్నం వెళ్తే భోజనం పొద్దున్న వెళ్తే టీఆర్ టిఫిన్ సాయంత్రం వెళ్తే టిఫిన్ కాఫీ వస్తాడు ఈయన గెలిచినప్పుడు వెళ్తే అబ్బాయి ఎవరు గెలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు గెలిచిన వాళ్ళు నాయకు వెళ్తారు వాళ్ళు వెళ్తే అమ్మ మంచి అవుతుంది అండి బోర్ బోరాడుతుంది వెళ్తే తాగరా అన్నారంట ఈ ఎమ్మెల్యే ఆయనకి ఆడు ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు ఆడు సిఎం ఇదివర నూనె బ్యాగ్ ఎంత ఇప్పుడు ఎంత ఇదివరకు నేను సమ్ప్లవర్ నూనె బ్యాక్ తాగేవాడిని ఇప్పుడు ఏడు చదువు నూనె బ్యాడ తాగితే ఇలా దొరుకుతా ఇది రేటు పెరిగిపోయే గ్యాస్ బోన్ మీద శుభ్రంగా వండుకునేవాడిని మా అమ్మ పొలం తీసుకురనా మా ఎవరేమో పొలాలను నరికరా రానా ఎందుకని సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నారు సరిపోయి సంక్షేమ పథకాలు నాకు ఇంట్లో నాకు ఇంట్లోనే నా భయపడ చెప్తాను నీకు నా ఇష్టం గట్టి కూడా ఎత్త అది చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పు నాకు ఇక్కడ ఉన్న దెందు ఎమ్మెల్యే గారు చెప్పు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది రాజధాని ఆంధ్రాని ఏది అది కాదు ఇది కాదు ఇక్కడ మాకు ప్రభుత్వంలో ఉన్న నియోజకవర్గంలో ఎట్టిందా అనేది కావాలి ఆంధ్రప్రదేశ్ రాజధాని తెలుసా తెలుసు ఎక్కడ పెట్టారు యాభై రాజకీయాలను చెప్తాడు అడు అక్కడ యాభై రాజకీయాలు ఇక్కడ రాజకీయాలు అక్కడ పెడతాడు రాజకీయాలు పెడతాడు ఎవడు పెడతాడు అది పెట్టడా అడి పెట్టరు చెల్లి అమ్మారా నేనున్నానే అక్కడారా నేను అంటాడు ఆడ సంచలన చూతనాడు జగన్మోహన్ రెడ్డి గడి నేను చెల్లి చెప్పే నిజమే అంటే నిజమే అది జ్ఞానూర్గా షెర్మాక అన్న బాధ్యసం ఆ అమ్మాయి ఆ అక్కతో పొడవులు పొడిగా నేను షర్మాక్ చెప్పేదంతా వాస్తవే అమ్మలు లారా నేనున్నాను చెల్లి నేనున్నాడు ఆడు ఉన్నాడాడు అందరికీ చూసాడు కన్న తల్లిని చూసుకోడా కన్న తల్లిని కన్న తల్లిని నాశనం చేస్తున్నాడు బాబేం చదవదేం చెడు ఏంటి అన్న ఇది రాయికత్వం అమ్మా నీకు అన్నం పెడతానంట పిన్ని నీకు పొట్టు పొట్టి చేరుకుంటానంట ఎట్టు పడుతుంది వ్యవహారాలు మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటి తల్లికి తిరిగి పెట్టాడు తన తిరిగి చేరు పెడతాడు ఆ పొట్టి చేరు అట్ట ఊపుకుంటాకి ఏంటి రాజకీయం ఇది మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటి మరి జాగ్రత్త నేను తాగి మేసిరిని ఇప్పుడంటే ఇప్పుడే అడుక్కోండా బాబు అక్కడెక్కడని ఎదురుగా ఉండదు తెలుసా అమ్మా క్లాషింగ్ చేస్తాం తల్లి చట్టుబడి కడతాం అమ్మా మొక్కలు పుడతావు అమ్మా ఇరవేషన్ చేస్తావమ్మా మాకు కొద్దిగా పై ఉన్నమ్మా అని నా బండికి మైక పెట్టుకుని క్యాన్వెస్ట్ చేసుకుని తాపీను సుత్తి తోహం చెట్టు మీద రాయి పెట్టుకుని తిరగాలి దానికి గెలితే వాహన కార్మికులు పదివేల జాగన్మోహన్ రెడ్డి అన్నాను పిలిచా ఇసుక కరువు రేటు అది వేసాడు జగన్మోహన్ రెడ్డి నా జనం వేసాడు నా జనం శవర వేసాడు పవన్ కళ్యాణ్ కలవటం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది కలవటం వల్ల అంటే మా చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట్లాడు అన్నయ్య మనం జనాలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు మనం జనాల్ని అసలు ఎంత ఇబ్బంది పడితే మనం చూడకూడదు జనం కోసం మనం రాజకీయం చేస్తున్నాం జనాన్ని పెంచి వాళ్ళకి అన్ని పరిశుభ్రంగా అందించి వాళ్ళ అవసరాలన్నీ తీర్చి అవసరాలు తీర్చాలని కొద్దిగా ప్రదేశంలో నిలబెట్టి నిలబెట్టాలన్నయ్య అది మనం చేయాలని మన ఇద్దరు కలిసి అంటే చంద్రబాబు నాయుడు గారు ఓకే పవన్ తమ్ముడు అన్నాడు అది వాస్తవం బంగారులో ఉపయోగం ఉంది ఎందుకంటే జనాన్ని మేలు కూరుకునే వాడిని జనం అందరూ అలాగే గెలిపి గెలిపించగలుగుతారు అదేందని అదే జరుగుద్ది అంతకంటే జరగదు నేను ఇంట్లో పెట్టా నాకు వచ్చింది అలోను ఇల్నిచ్చాను అక్కడ పంపించాను ఏమిచ్చాడు వీడు మీరు ఎక్కడ నుంచి గుంటూరు అని ఉంటారు ఎలా ఉంది గుంటూరు కోరుకునే గుంటూరులో నజీర్కి వెళతారు నజీర్కిత్తే ఇవ్వాలని కోరుకుంటున్నాం టీడీపీ గెలవడం జనసేన వల్ల ఉపయోగం జనసేన అంటే పోయిన ఎలక్షన్లో జనసేన ఇడిగా పోటీ చేయడం వల్ల వాళ్ళు గెలవలేకపోయారు ప్లస్ మనల్ని కూడా నాశనం చేశారు అది వాళ్ళు తెలుసుకున్నారు పాయింట్ తెలుసుకొని పవన్ కళ్యాణ్ అందుకని మాకు ఇరవై నాలుగు సీట్లు వచ్చినా కానీ రి గెలిస్తే నెక్స్ట్ టైం మనం చూసుకోవచ్చని ఆలోచనగా జతగలిపాడు ఐదు వేల పరిపాలన ఎలా అనిపించింది ఐదు వేల పరిపాలన నరకాశిని వాదం చేసినట్టుగానే ఉంది ఎందుకంటే ఇప్పుడు ఎండలు పెరుగుతున్నాయి కదా ఎండల్లో ఉంటాం మనం ఎండల్లో ఉన్నాం కదా అట్లానే వాడు చేసిన పరిపాలన ఏంటంటే అటు ఎండ కాదు ఇటు ఇది లేకుండా బాగా ఇది చేసిపోయాడు ప్రజల్ని నాశనం చేసి మరి ఆడు పాదయాత్ర చేసేటప్పుడు ఏం చెప్పాడు బాదురే బాదురు అన్నాడు ఆ రోజు బాదురే బాదురా అని వాడే చేశాడు ఆ బాదురు అంటే ఏంటంటే ఒకవేళ పెట్టి చూపిస్తే వేలు నీకే చూపిస్తారని పెద్ద సమస్యలు చూసావా ఆ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు ఇంకొకటి ఏంటంటే బీసీలకి బీసీలకి అభివృద్ధి చేశాను చేశానని అన్నారు బీసీలకి ఏం చేసావు నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మగోడు అయితే ఒక అమ్మ అబ్బా పుడితే ఒక డెకరేషన్ ఇ నాకు నీ దగ్గర దమ్ము ఉంటే డికరేషన్ ఇకపోతే మూసుకొని కూర్చోవు నువ్వు బీసీలకి ఏం చేయాల బీసీల ద్రోహివి బీసీలను అన్యాయం చేసిన మొదటి వ్యక్తి ఏరా అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఏ రాష్ట్రంలో సరే బీసీలకు అన్యాయం చేయలేదు గతంలో చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఆదరణ పథకం పెట్టారు తొంభై ఆరులో పెట్టాడు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆదరణ పథకం పెట్టి కుల ఋతులకు కానీ చేతి వృత్తులకు కానీ ఆదరణంగా కింద అనేక రకాలైన పనిముట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ జరణ పథకం కింద అనేక రకాల పథకాలు ఆయన ఇచ్చి అన్నీ డెవలప్ చేశాడు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టాడు పెట్టి దానికి ఒక రూపాయి ఇచ్చాడా వాళ్ళకు కుర్చీ ఇచ్చాడా వాళ్ళకు ఆఫీస్ ఇచ్చాడా కారు ఇచ్చాడా ఏమీలా కానీ ఆ నిధులు మొత్తం ఏం చేశాడు వాళ్ళ సామాజిక వర్గానికి వాళ్ళ కావాల్సిన దానికి అదిగో బట్టన్ నొక్కుతున్నా ఇదిగో బట్ట నొక్కుతున్నా నొక్కింది లేదు ఏం లేదు వచ్చారు చూసారు గుంటూరు తూర్పు నియోజకవర్గం నేను ఈసారి మళ్ళీ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది ఈసారి జగన్ మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలోకి వస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం రాష్ట్రం మొత్తం ఊరూరా తిరిగి అడుపు తినే పరిస్థితి మాత్రమే వచ్చుందని చెప్పి గ్యారంటీగా చూపుతుంది అంటే ఈ ఐదేళ్లలో అభివృద్ధి ఏమన్నా కనిపించిందా పైపళ్ళ ఎలా అనిపించింది ఈ ఐదేళ్లలో అతను నవరత్నాల పేరిట మనుషులు జీవితాలు నవరంధ్రాలు మూసేసాడు ఆ నవరత్నాలు పేరు నవరంధ్రాలు మూసి పని లేదు ఒక పాటు లేదు పని చేసుకోవాలన్నా కూడా పని కల్పన లేని రోజులుగా ఉన్నాయి ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళి పని చేసుకోవాలన్నా ఏడెనిమిది వందలు వస్తాయి కానీ వారానికి రెండు రోజులు మాత్రమే పని దొరుకుతుంది మిగతా ఐదు రోజులు మాత్రం అయ్యో రామచంద్ర అని ఇంకోసారి వస్తే పరిస్థితి ఏంటంటారు ఇంకోసారి వస్తే అడుక్కు తినే పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి పెద్ద పెద్ద మేధావు నిపుణులు ఆర్థిక నిపుణులు వ్యాపారవేత్తలు ఎనాలిసిస్టులు మొత్తం చెబుతున్నారు పరిస్థితి అలా ఉంది సరే అయితే వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అయితే గతం ప్రభుత్వం ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజలు బేరీ చేసుకొని మరి తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి ఉండిద్ది అన్ని రకాలుగా అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా తీసుకెళ్ళే సామర్థ్యం కలవాడు చంద్రబాబు నాయుడు కాబట్టి ఈ బలహీన వర్గాలు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే మనందరం మన జీవితాలు हुशिस्